నిన్న అసెంబ్లీలో నిన్న అసెంబ్లీలో నిలబడి అసెంబ్లీ సాక్షిగా పాలక పక్షం చెప్తున్న అబద్దాలు బిజెపి పార్టీ అంట మనకు ప్రత్యేక హోదాతో పాటు అన్ని విభజన హామీ విభజన సమస్యలు మొత్తము విభజన సమస్యలు మొత్తము పరిష్కరించేశారట ఇక విభజన హామీలు అన్ని పరిష్కరించుకోగలిగాము మా సత్సంబంధాల వల్ల పరిష్కరించుకోగలిగాము ఈ సంబంధం ఇలాగే కొనసాగుతుంది ఇక కొట్లాడడానికి ఏముంది అని చెప్పకనే చెప్తున్నారు అంటే అసెంబ్లీ సాక్షిగానే ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇక వీళ్ళని ఏమనాలి అంటే మనకు రావాల్సిన మనకు వచ్చేసినాయా మనకు పోలవరం వచ్చేసిందా మనకు స్పెషల్ స్టేటస్ వచ్చేసిందా ఏమొచ్చిందని ఏమి సాధించుకున్నారని బీజేపీకి అంతగా అంత పొగడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం జగనన్న గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు జగన్ గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఎంత చెయ్య గలిగుండి కూడా ఏమి సాధ్యమైంది ఏం సాధించగలిగారు జగనన్న గారిని వాళ్ళ అభిమానులు పొగుడుతున్నారు కదా పులి సింహము అని పొగుడుతారే మరి ఏమైంది మరి ఏమైంది ఎవరికి పులి ఎవరికి సింహం సాక్షి పేపర్ కి పులా సోషల్ మీడియాకి సింహమా ఏ ఏరించారు ఏది ఒక్కసారి విప్పండి మీ పంజాబ్ మీద ఒక్కసారి గర్జించండి బీజేపీ మీద మీకు దమ్ముంటే ఒక్కటంటే ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదే అయినా కూడా ఒక్క ఉద్యమం మీరు చేయకపోతే మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ద్రోహులుగా మిగిలిపోరా చరిత్ర మిమ్మల్ని క్షమిస్తుందా అసెంబ్లీలో నిలబడి ఈ మాటలు మాట్లాడుతున్నారే ఏం చేతన ఏంటి మీకు కేవలం కేవలం బెదిరింపులు కేవలం బూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారు కిడుస్తున్నారు వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు ఇదే చేతనైంది కదా మీకు మీకు పోలవరం సాధించడం చేతనైందా మీకు స్పెషల్ స్టేటస్ సాధించడం చేతనైందా మీకు రాజధాని సాధించడం చేతనైందా మీకు పరిపాలన చేతనైందా ఇది పాలన అంటారా దిక్కుమాలిన పాలన అంటారా